అంటే
ధనుర్మాసం సందర్భంగా మన కేటీపీఎస్ రోడ్లో కళ్యాణ వెంకటేశ్వర స్వామి గురించి ఒక్కసారి మన అయ్యగారి మాటల్లో విందాం రండి ఒకసారి.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
భక్తులందరికీ కూడా విజ్ఞప్తి. పాల్వంచ పట్టణ అల్లూరు సెంటర్లో ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో ధనుర్మాస కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగానే ఉత్తర ద్వార దర్శనము, సుదర్శన యాగం కూడా పూర్తయ్యాయి. అదేవిధంగా గోదా అమ్మవారి చేత రేపు ఆరో తారీఖు ఉదయము, మంగళవారం నాడు ఉదయము పది గంటలకు నూట ఎనిమిది మంది భక్తులకి తాంబూలాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమము అమ్మవారి తరఫు నుంచి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని చేయటం జరుగుతుంది. అవకాశం ఉన్నంత వరకు భక్తులు ఏమన్నా మంది కూడా విచ్చేస్తారని చెప్పి కోరుకుంటున్నాము. ఇట్లు కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, అల్లూరు సెంటర్, పాల్వంచ. జై శ్రీమన్నారాయణ, జై శ్రీ.
జై శ్రీమన్నారాయణ.
మంగళవారం నాడు ఉదయం పది గంటలకు శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో గోదా అమ్మవారి చేత, స్వామివారి చేత వచ్చిన భక్తులకి తాంబూలాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని దేవస్థానం తరఫు నుంచి వచ్చినటువంటి యొక్క భక్తుల చేత ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున అవకాశం ఉన్నంత వరకు భక్తులు అమ్మవారి గోదా అమ్మవారి తరఫు నుంచి వచ్చేటటువంటి యొక్క తాంబూలాన్ని స్వీకరిస్తారు అని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇట్లు శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, అల్లూరు సెంటర్, పాల్వంచ.